అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం rangeela burfi తయారు చేసుకున్నాం. చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఎక్కువ టైం కూడా పట్టలేదండి, తొందరగానే అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఇప్పుడు తయారు చేసేసుకుందాం. ఇప్పుడు కడాయి పెడుతున్నా. దీంట్లో అరకప్పు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కరిగి కొద్దిగా వేడెక్కిందండి. ఇందులో ఒక కప్పు పాలు పోస్తున్నాను. చాలా సులువండి, ఈజీగా. అసలు స్వీట్స్ తయారు చేయడం రాని వాళ్ళైనా సరే, వంట రాని వాళ్ళైనా సరే దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎంత ఈజీగా ఉంటుందో. చిన్న మంట మీద కలుపుతూ ఉండండి అండి. ఇందులో ఇప్పుడు రెండు కప్పుల పాల పొడిని వేస్తున్నానండి. ఉండకట్టకుండా కలుపుతూ ఉండండి. కంప్లీట్ సిమ్లో పెట్టేసుకోండి పొయ్యిని. ఉండలన్నీ కూడా బాగా కలిసిపోవాలి. ఆపకుండా తిప్పుతూనే ఉండండి, అసలు ఏం అప్పుడు ఉండలనేవి ఉండవు. ఇట్లా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. షుగర్ వేస్తున్నాను. ఇది కొద్దిగా కరిగి పలసదనం వస్తుంది. ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది. ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకుని ఇట్లా రవ రవలాగా పౌడర్ చేసుకున్నానండి. ఇది కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు నిదానంగా ఆగకుండా కలుపుకుంటానే ఉందాం. షుగర్ కూడా కరిగిపోయింది. ఇదంతా halwa లాగా బాండీ కంటుకోకుండా పక్కకు వచ్చే వరకు దీన్ని తిప్పుతూనే ఉండాలి. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే దాని కలర్ బాగుంటుంది, గ్రీన్ కలర్. నాకు కొంచెం వీడియో కోసం, ఫోటోల కోసం కలర్ఫుల్గా ఉండాలని నేను వేసానండి. అది కూడా నేను చాలా తక్కువే వేసాను. దీనికల్లా గరిటతో తిప్పుకుంటూ ఉండడమేనండి పని.
ఇట్లా అయిపోవాలి ఫైనల్గా. నెయ్యి అంతా కూడా ఇట్లా సపరేట్ అయిపోతుంది. ఇది కూడా ప్యాన్ నుంచి పైకి లేసి వస్తూ ఉంటుంది ఇట్లా. ఇంక ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి మార్చుకుందాం. పైన డ్రై ఫ్రూట్స్తో అలంకరించుకుందామండి. చాలా బోల్ బోల్గా బాగుందండి బర్ఫీ చూడ్డానికి కూడా. ఈ పప్పులన్నిటిని ఇట్లా గిన్నె తీసుకుని ఒత్తుకోండి, లోపలికి వెళ్ళిపోతాయి, ఊడిపోవి కప్పుడు. వీటిని పీసెస్ లాగా కట్ చేసుకుందామండి. చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. ఈరోజు మనం చాలా టేస్టీ టేస్టీ తొందరగా అయిపోయే rangeela burfi తయారు చేసుకున్నాం. చాలా బాగుంటుంది, పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు చూడకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు నా వీడియోలు నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.